ఏం తీసుకున్నారన్నా?
జనసేన
జనసేన కూటమిని తీసుకున్నారు.
కూటమిని తీసుకున్నాం.
కూటమి ఎందుకంటే ఇష్టమన్నా మీకు?
మాక ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతానికి మోడీ గారు ఎలా పాలిస్తున్నారో అందరికీ తెలుసు. మన భారతదేశం నుండి ఎలా వస్తుందో, ఎంత బాగా చేస్తున్నారో మోడీ గారి గురించి అందరికీ తెలుసు. అందుకని వాళ్ళ పక్షాన నడుస్తున్న వీళ్ళిద్దరు కూడా బాగా నడుస్తారని దానికని నమ్మి తీసుకున్నాం.
మోదీ గారు చేసినవి ఏ పనులు బాగా నచ్చాయి మీకు?
మన ఇప్పుడు ఏదైతే ఉందో రామ మందిరం కానీ, మన హిందువులకైతే ప్రత్యేకించి ధర్మాన్ని కానీ, ఒకప్పుడు ఉన్నది ఎలా మారిపోయిందో ఇప్పుడు 370 ఆర్టికల్ ఇవి ఉన్నాయి కదా, అవన్నీ మార్చారు. జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు ఎంత బాగుంది, దానివల్ల బాగుంది కాబట్టి ఇప్పుడు మోడీ గారిని మేము తీసుకోవడం జరిగింది.
రాష్ట్రంలో ఇప్పుడు కూటమి అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారా?
రావాలని కోరుకుంటున్నాం సార్.
వైసీపీ వద్దా?
వద్దు సార్, అంతే.
ఎందుకు? వీళ్ళు వస్తే ఏం చేద్దామని చేస్తారని చెప్పి అనుకుంటున్నారు?
వీళ్ళు వస్తే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని మంచి మంచి అభివృద్ధిగా మార్చే అవకాశం ఉంది సార్. లేకపోతే చెప్పలేము.
ఈ ప్రభుత్వంలో అయితే అభివృద్ధి లేదంటారు.
లేదు, డబ్బులు ఇస్తారు అంతే.
పథకాలు
డబ్బులు ఎవరికి కావాలండి? పని ఇస్తే కదా, మీకు పని ఉంటేనే కదా 4 రోజులు ఉపయోగపడుద్ది.
అవును
డబ్బులు ఇవాళ 10,000 ఇచ్చినా కానీ నేను ఖర్చు పెట్టుకుంటాను, అంతేగాని నాకు పని ఉంటేనే కదా 10 రోజులు బతుకుతాను.
అవును.
ఎందుకు సార్ మనకు డబ్బులు? డబ్బులు ఇచ్చి ఎవరిని ఉద్ధరిస్తారని? డబ్బులు అవసరం లేదు, డబ్బులు ఇవ్వకండి, కానీ జనాన్ని మాత్రం పని చూపించండి, ఉపాధి చూపించండి.
ఉపాధి చూపించండి అంటారు. ఉపాధి చూపిస్తే మా జీవితాలు మేమే చక్కదిద్దుకుంటాం.
చెక్ తీసుకుంటాం, పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వండి, అలాగే వైద్యం ఫ్రీగా ఇవ్వండి. మిగతాది ఏది ఉచితం వద్దు, ఇంకేం వద్దు.
ఇంకేం వద్దంటారు.
ఆ రెండు ఇస్తే చాలండి.
మరి ఇప్పుడు కూటమి కూడా చాలా ఇస్తానని చెప్పి అంటుంది కదా, అవి కూడా వద్దా?
వాళ్ళు ఇస్తానంటారు. ప్రతి ఒక్కరు ఆశ చూపిస్తారు మనిషికి. మనిషి అనేవాడే ఆశాజీవి. దానికి కాబట్టి మనకి ఏది అయినా వద్దు, ఫ్రీగా ఎడ్యుకేషన్ ఒకటి, ఈ వైద్యం ఒకటి, ఆ రెండు ఫ్రీగా ఇస్తే చాలు సార్, ఇంకేం అవసరం లేదు.
వైద్యం ఒకటి. ఎన్ని సీట్లు వస్తాయంటారు?
అది మనకి ఎలా డిపెండ్ అయి ఉంటుంది సార్, మనం చెప్పలేము. కానీ కూటమి నుండి వస్తే చాలు సార్.
కాకపోతే సీఎం అయితే ఈ కూటమి నుంచే వస్తారంటారు.
సెంట్రల్లో మోడీ గారు ఉంటే చాలు సార్. స్టేట్ అయితే ఇంకా కూటమి వస్తే బెనిఫిట్ సార్.
రంపచోడవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
ఈ నియోజకవర్గంలో టీడీపీ పక్కా సార్, పక్కా.
టీడీపీ గెలుస్తారంటారా?
ఈసారి 2 సార్లు వైఎస్ఆర్ సిపి గెలిచింది కాబట్టి ఈసారి పక్కా టీడీపీ వస్తుంది సార్.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అభిమానిస్తున్నారండి మీరు?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు కావాల్సిన ముఖ్యమంత్రి. ఎందుకంటే సంక్షేమ పథకాలు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఉద్యోగ వ్యవస్థలకు కానీ, పేదలు నిరుపేదలకు కానీ ఎవరికైనా కావాల్సిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మాకు అతనే ముఖ్యమంత్రి కావాలి. వేరే వాళ్ళు ఎవరు వచ్చినా అలాంటి సంక్షేమ పథకాలు ఎవరు అవును
సచివాలయాలు అని చెప్పి చెప్పారు కదా, సో గడప వద్దకు పరిపాలన వచ్చిందా మీకు?
వచ్చింది. మేము వాలంటీర్ వ్యవస్థ కానీ, గడప గడప కార్యక్రమాలు కానీ, ఇలాంటి కార్యక్రమాల్లో చాలా వరకు మేము పాల్గొన్నాము. ఇలాంటి వ్యవస్థకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరే ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు చేయలేరు నాకు తెలిసి.
అంత నాయకులు అంటారు.
ఇలా అంత గడుసున్న నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఏం కావాలో ఏం చేయాలో ఆ నాయకుడికి తప్ప వేరే నాయకుడు ఎవరి వల్ల కాదు. ఇలాంటి కూటమిలు ఎంతమంది కూటమిలు కలిసినా మా జగన్మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం చేయలేరు.
అదేదో పాట ఉంది కదా, జెండాలు జత కట్టడమే మీ ఎజెండా అని, జెండాలు జత కట్టారు, మరి మీ గుండెల్లో గుడి కట్టారు కదా?
మేము గుండెల్లో గుడి కట్టాము, అతను మేము దేవుడే ఆల్రెడీ కొలుస్తూనే ఉన్నాం. అతనే మాకు దేవుడా? మేము గుండెల్లో గుడి కాదు, అతను మాకు దేవుడే, ఎప్పటికీ దేవుడే మాకు.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
కంపల్సరీగా మాకు ఈ అభ్యర్థి 150 సీట్లు కంపల్సరీ వస్తాయి, మాకు 150 వస్తాయి.
150 వస్తాయా?
మేము వ్యతిరేకత లేదు, అతన్ని ఢీకొనే నాయకుడు ఎవరు లేరు, అతనే మాకు ముఖ్యమంత్రి.
అసలు ప్రభుత్వం వ్యతిరేకత లేదా? ఓకే.
ఎవరు వాళ్ళు ఎవరు చేయలేరు కూడా. రైతు సమస్య తీరాలన్నా, నిరుపేదల పేదలకు ఎవరు ఏం చేయాలన్నా ప్రజలు.
అసెంబ్లీ లోక్సభ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఏ పార్టీలు గెలుస్తాయంటారు?
లోకల్గా ఎంపీ సీటు మాదే, ఇది కూడా వైఎస్ఆర్ పార్టీ. లోక్సభ స్పీకర్ అయినా శాసనసభ స్పీకర్ అయినా మా వైఎస్ఆర్ సిపి పార్టీ వచ్చి.
జగన్ గారిని తీసుకున్నారు కదా, జగన్ అంటే ఇష్టమా అండి?
ఇష్టమైతే 5 సంవత్సరాల నుంచి తిరుగు లేకుండా పథకాలు వేస్తుంటాను.
ఈసారి గెలిపించుకుంటారా మరి?
50,000 మెజార్టీతోటి ఇది గెలుస్తుందండి.
ఏ అసెంబ్లీ మీది?
రంపచోడవరం
రంపచోడవరం. 50,000 మెజార్టీతో గెలుస్తారా?
50,000,
పోయినసారి కూడా వైఎస్ఆర్సీపీ అనుకుంటా గెలిచింది ఇక్కడ.
40,000 మెజార్టీ.
పోయినసారా? ఈసారి
ఇప్పుడు ఈ పథకాలన్నీ ఇచ్చాం కాబట్టి 50,000 మెజార్టీ.
50,000 మెజార్టీతో వస్తుంటారు.
రాష్ట్రంలో కూడా ఈయనే సీఎం అవుతాడు.
ఆయనే సీఎం అవుతాడు. ఎన్ని సీట్లు వస్తాయంటారు?
130 సీట్లకి తగ్గవు.
130 సీట్లు తగ్గవా? ఏమో ప్రజల్లో వ్యతిరేకత ఉందని చెప్పి అంటున్నారు.
లేదు, వ్యతిరేకం లేదు. ఎవరికి వ్యతిరేకం ఉందో? chandrababu వ్యతిరేకం ఉంది.
వీళ్ళు ఎందుకు వద్దండి? వీళ్ళు ఎందుకు వద్దు?
ఈయన ఎందుకు వద్దంటే ఈయన గతంలో కొన్ని చేసాడు, చేయలేదు అంటలేదు. ఈయన మరి లేటెస్ట్ మోడల్ చేసుకొచ్చాడు. ఈయనకి కూడా తెలియలేదు. తెలియలేదంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆయన చేసి ఆయన చేసాడు. ఒక్కోసారి ఓటమి గెలుపు అనేది కామన్ అంతే కదా.
అవును,
అలాగా దేశంలో కూడా ఈయన గెలుస్తాడండి.
దేశంలో నరేంద్ర మోదీ గెలుస్తారా? pawan kalyan గెలుస్తారా ఈసారి?
pawan kalyan ఉన్న సీటే ఓడిపోద్దండి.
ఓడిపోతారా?
అదే ఓడిపోద్ది.
ఏమో పిఠాపురం 1,00,000 మెజార్టీ అంటున్నారుగా, అదేముందరా?
అదేం కాదు, పిఠాపురంలో pawan kalyan ఓడిపోతాడు.
ఓడిపోతారా? గెలవరు అంటారు.
మంగళగిరిలో వీళ్ళ అబ్బాయి ఓడిపోతాడు, ఈయన కూడా ఓడిపోతాడు.
ఈయన మరి ఈయన గెలుస్తారా? ఈయన కూడా ఓడిపోతారా? ఈయన కూడా ఓడిపోతారా?
30,000 తగ్గించి ఓడిపోతాడని చెప్పుకుంటున్నారు.
ఏం మరి చూద్దాం, మీరు చెప్పారు కదా.
చూద్దాం కానీ నేను 32 years తెలుగుదేశంలో ఉన్నాను. నేను ఇందులోకి వచ్చి 10 ఏళ్ళు అయ్యింది.
ఓకే. ఎందుకు మారారు మరి?
ఎన్ని మారేమని నేను ఓసీని, ఇక్కడ ఓసీ టికెట్ వచ్చింది జడ్బీడీసీ, నాకు ఇవ్వలేదు. నాకు కోపం వచ్చి రిజైన్ చేశాను. పేపర్కి వెళ్ళింది. వెళ్ళినప్పుడు పొద్దున్నే వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చేసి తీసిపోయారు. 10 ఏళ్ళు 2 ఎలక్షన్ చేశాను.
ఓకే, అందుకని జగన్ అంటే ఇష్టం అంటారు.
2. ఇష్టమని కాదు, జనరల్గా ఆయన పెట్టిన పథకాలు ఈవేళ ప్రజల్లోకి వెళ్ళింది. అందుకని 10,000 మెజార్టీ ఎక్స్ట్రా వస్తుంది అనుకున్నాను నేను.
ఓకే,
50,000 కాడికి వస్తుందని జరుగుతుంది షూర్.
ఎంపీ ఎవరు గెలుస్తారు?
అది కూడా వైసీపీ గెలుస్తుంది.
వైసీపీ.